బరకది.
ఒకటే రెండు కొలవరసు
అరే లాభము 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 లాభము.
కొలవరసు కాని 12 బట్లు.
అరే లాభము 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 లాభము.
ఒకటే ఒకటి ఒకటే ఒకటి.
అరే రెండు రెండు రెండు.
రెండే రెండు రెండో రెండు.
మూడే మూడు మూడే మూడు.
రెండో రెండు రెండో రెండు. కింద మళ్ళీ రెండో రెండు రెండో రెండు.
మూడు మూడు మూడే మూడు. మూడు మూడు మూడే మూడు.
రెండో రెండు రెండో రెండు.
ఐదుగురు నాట, ఐదుగురు నాట ఆగురు.
మూడే 30.
రెండో రెండు కొలవరసు కరి కొలవరసు కాని 12 బట్లు.
3 6 7 8 మంది పట్టు.
లాభము లాభము లాభము.
కొలవరసు కాని 12 బట్లు.
లాభము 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 లాభము.
రెండో రెండు రెండో రెండు.
మూడు మూడు మూడే మూడు.
రెండో రెండు రెండో రెండు.
మూడు నాలుగు నాలుగు నాలుగు.
రెండో రెండు రెండో రెండు.
మూడు మూడు మూడే మూడు.
రెండో రెండు రెండో రెండు.
మూడు మూడు మూడే మూడు.
మూడో మూడు మూడో మూడు.
60 29 11.
మూడో మూడు మూడో మూడు.
60 29 11.
మూడో మూడు మూడో మూడు.
44 44 40.
కొలవరసు కారి 12 బట్లు.
లాభము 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 లాభము.
మూడో మూడు మూడో మూడు.
అరే బరకది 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 బరకది.
మూడో మూడు మూడో మూడు.
అరే 4 4 4 4.
ఏయ్, ఏమిరా కొలవంగా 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 వారి ఉట్కేంత బరక తక్కువ వచ్చినాయి వారి రాజకడ బరాబరి కావనురా.
ఓ అయ్యో మేము వండుకున్నాం అంట, రాత్రి వచ్చి ఇన్ని వండుకున్నాము. మొత్తం నీళ్ళన్నీ ఆడ కొట్టు కొడితే ఒక్క సినుకు వెళ్ళలేదమ్మా మీద.
నీ మీద వల్లదు కానీ కిందికెళ్ళి అర్థమైంది.
కిందకు పోయింది.
అయితే ఇది
కాల్చుంటే ఎడమకంతా ఏకంత ఊసు పట్టింది, కుడికంత మెడికంత ఊసు పట్టింది. ఇక పన్నమే పక్క మొత్తం సెదలు పట్టింది. కానీ చూసినా కానీ చూసినట్టే ఉంది.
పుణ్యానికి వచ్చింది మీరే దరఖాస్తు పంపించింది కాదు రకం.
ఏ ఆడికే తీసుకొచ్చి పెట్టిండు బైపాస్ కాడికి మూడు.
అమ్మవారు పోషమ్మ
ఏ
ఒరే ఒరే కలకలియము కలిదపురము పుట్టవంతం ఉంది, పెరగవంతం ఉంది, ఉప్పులు తోట ఉడకవంతం ఉంది.
పాతరికి నానంది నస.
అగో పల్లెలు పట్టారు వారి పొందేది ఉంది వాయమ్మ. అగో నా గుళ్ళు కట్టేది ఉంది వారి, నా గుళ్ళ ముందర వారి గుర్తైన పూజలు చేసేది ఉంది. అగో ఇలా నా రాశి మీద దొంగలు పడ్డారు మన మీరు నచ్చింది వాయమ్మ. నేను ఏడు కలాశం కట్టి వారి, నేను ఏడుగురు దొంగలు దొరకకపోతే నేను పోషమ్మని కాదని చెప్పి అగో అటువంటి భూదేరు పట్టింది, బుట్టి చేసింది, సుక్కలు పట్టింది, బుట్టి ముత్యాలు ఆపింది. అగో అమ్మవారు పోచమ్మ ఎట్లా తయారు అవుతుందా? అయ్యో మూలనా చంద్రనా నిరుటీరరా నిరుటీరరా. అయ్య మూడు రేవుల తలము నేరడీరరా నేరడీరరా. మరి మాయతాలే వచ్చే మామలేరయ్య నా మొడుతారయ్యా. మరి మట్టడు వల్ల వల్లి నా బుట్ట వల్లి నా బుట్ట. మరి మరణు వల్ల మరిపినా బుట్ట మరిపినా బుట్ట. మరి సూర్యుడు వల్ల సోదినా బుట్ట సోదినా బుట్ట.
ఓరి సూర్యుని పట్టింది తల్లి పోచమ్మ దేవి పోచమ్మ.
తల్లి పోచమ్మ దేవి పోచమ్మ.
ఓరి గుట్టికి ముత్యాలు తల్లి దాపిందో దేవి దాపిందో.
గుట్టికి ముత్యాలు తల్లి రాపిందో తల్లి రాపిందో.
ఓరి సూర్యుని పట్టింది తల్లి పోచమ్మ దేవి పోచమ్మ.
ఆ గురునే పట్టింది తల్లి పోచమ్మ దేవి పోచమ్మ.
అరే గుడ్ల కామెల్లిని తల్లి ఏసిందో దేవి ఏసిందో.
గుడ్లకా వెళ్ళినే తల్లి ఏసిందో ఎల్లి ఏసిందో.
ఓరి ఎరుపటి కుక్కల ఏడితా బరియలు ఏడితా బరియలు.
వెంకటే కుక్కల ఎడితా బరియలు ఎడితా బరియలు.
ఓరి సకల బాలల వరగటాజుబో వరగటాజుబో.
శంకర బాల వరటా శోభ వరటా శోభ.
ఓరి పచ్చిది ఎరకల సాయినోయమ్మ నేను వరదనే బొమ్మ.
వచ్చింది ఎరకల సాయమ్మ
ఓరి పై గడ్డ మీద నేను నిలుసుండా నేను నిలుసుండా.
బాయికాట మీద నేను తెలుస్తుంటా నేను తెలుస్తుంటా.
అయ్య బాయిలో తిందుతో నిలిపేదాను నిలిపేదాను.
బాయిలో తింటున్నా నిన్ను నిన్ను.
ఓరి చెరువు గడ్డ మీద నేను నిలుసుండా నేను నిలుసుండా.
చెరువుకాట నేను నిలుతుంటా నేను నిలుతుంటా.
అయ్య చెరువులో తిందుతో నిలిపేదాను నిలిపేదాను.
చెరువులో తింటున్నా నిన్ను
ఓరి ఎక్కడికే వాళ్ళు ఇందురారవరా ముందురారవా.
ఎక్కడే ఇంద్రారవా ఇంద్రారవాయ్.
ఓరి ముచ్చలా నాయక మూడెనుడుగురా మూడెనుడుగురా.
ముచ్చలాలేక మూడనడుగుల మూడనడుగులాయ్.
అయ్య పౌడలా నాయక పదనుడుగురా పదనుడుగురా.
కౌడలాలేక పదినడుగుల పదినడుగులాయ్.
ఎరుకరో ఎరుకారు లాభం చెప్తా 3 నెలల ముచ్చట చెప్తారో రయ్యా.
బుడ్డ మార్గలే ఓ బుడ్డ మార్గలే, ఏమయ్యా పచ్చి తీసుకొచ్చి నువ్వు పోషమ్మకాడ అయితే పెట్టాలి.
నీకు సట్టిపెట్టి నుంచి బంగారం అవుతున్నాయి రా, ఆనకాలం ఆటో ఇటో తినచ్చు కానీ అరే
ఆ ఆ
పచ్చి తింటే పైసలు అయితే ఏమో ఉడకబెట్టుకొని తినండి.
ఏమంత
ఆవా ఏ ఆగని అవ్వా ఓ ఎరకలవ్వా, మరి ఏమేమి చూసి చెప్తావే?
అంతే అంతే కానీ బిడ్డ నేను 6 నెలల లాభం చెప్తా, 3 నెలల ముచ్చట చెప్తా, కడిగండం చెప్తా, అచ్చ గాసారం చెప్తా బిడ్డ.
ఏమేమి కావాలి? ఆ చెప్తావా?
చెప్తావా?
అవ్వా మా పోషవ కాళ్ళ మీద దొంగలు పడ్డ అనుమానం వచ్చిందరే మరి చూసి నువ్వు చెప్తావా జరా?
అయ్యో
అరే నేను చూస్తారా,
ఏ కాదు, మా చేయి చూసి చెప్తావా అంటున్నా.
చేయి చూస్తా, చెట్టు కడతా, గుణం చూస్తా, గుగ్గిలం వేస్తా. వారి ఏం తక్కువైనా నేను అన్ని చూసి పెడతా.
అన్ని పెడతావా? ఏమైనా ఏమైనా అవసరం పడితే నీకేమన్నా?
అయితే బిడ్డ నువ్వు ఎరక చూస్తావు, నువ్వు ఎరక మీదకి ఏమైనా వస్తావు కావాలంటావు.
అవు అవు
మా నాసిపేట పోయి కొనుక్కరాలి ఇప్పుడు.
చిట్టేడునే పసుపు కావాలి పసుపు కావాలి,
చిట్టేడునే పసుపు కావాలి, పసుపు కావాలి.
గురిగేడునే నూనె కావాలి నూనె కావాలి.
గురిగేడునే నూనె కావాలి, నూనె కావాలి.
చక్కని కుడికాలు సైన్ పడ్డారు సైన్ పడ్డారు.
చక్కని కుడికాలు సైగబడ్డారు సైగబడ్డారు.
సవరు పై కట్టమైతే రే కట్టమైతే రా.
సవరు పాయే కట్టమైతే కట్టమైతే.
ఓరయ్యా చిట్టెడు పసుపు గురి నూనె ముడసల బియ్యం సవరు పై కట్నమైతే ఉన్నది ఉన్నాడు చెప్తా, లేదు లేనాడు చెప్తారు.
అవే అవా సిట్టెడు పసుపు ఏం చేసుకుంటావే అవా?
రయ్యా చిట్టెడు పసుపు నా ముఖానికి రాసుకుంటా అనుకున్నావురా, నా ఇంటికి ఎత్తుకపోతా అనుకున్నావురా.
ఏమో ఊరి మీద పోవాలంటున్నావు.
ఏమో చెప్పలే, ఊరి మీద కూతురే పోతున్నావు.
నా కామెలికి నా కామెలికి బొట్టు పెట్టద్దా
కామెల్లి బొట్టు పెడతావు.
కామెలు బొట్టు పెడతావా?
మరి?
అవే
అయితే బిడ్డ మరి గురి నూనె అంటున్నావు, మరి నెత్తికి ఇంకా రుద్దుకుంటావా?
గురియా నూనె నా ఇంటికి ఎత్తుకపోతా అనుకున్నావా?
ఆగురా.
అవు
నా కామెని ముందర దీపరాజు చేద్దా?
ఆమెను ముంగట దీపరాధన చేస్తా.
మరి 3 సార్లు బియ్యం.
సరే, ఇప్పుడు బియ్యం ఎందుకు మరి?
3 సార్లు బియ్యమా?
ఆ, ఆ,
నా ఇంటికి ఎత్తుకపోను బిడ్డ. చక్కర సైడ్ పట్ట వరిసి బియ్యం పోసి నా కామెలు పెట్టి కామెలికి నేను నైతాలు అన్ని పెట్టొద్దా?
ఆ, ఆ, ఆ. అన్ని బరాబరే.
అవునే.
నీకు సవా రూపాయి కదా ఏమో సంసారం చెప్పు నీది.
బిడ్డ గా సవ రూపాయి కన్నా ఉంది సంశయం అంతా.
ఏందో
సంసారం గానే ఉందా?
గా సవ రూపాయి ఏమంటే గీ దేశాలు తిరుగుడు అవుతుంది.
మరి అది ఏందో మాకు తెలియదు.
ఇక సవా రూపాయలు కోసమే.
అయ్యా మాయగా సింగరికి ఎడగూరవరా మేము ఎడగూరవరా వారానికి ఒక్కసారి వంతు దాతుర నా గుంజ కాతురా
ఒకసారి వంతగా దొరా, ముందుగా దొరా.
సీసరే కలుపు పైసలు ఇస్తారో పైసలు ఇస్తారో
సిసరే కళ్ళకు పైసలే తేరా, పైసలే తేరా.
అయ్యా ముసిరే అతని ముచ్చటాడతాడా ముచ్చటాడతాడా
ముచ్చటే నాతోటి ముచ్చటాడదారా, ముచ్చటాడదారా.
లేకనే పోతేరో నాకు నీ కొడుకో నాకు నీ కొడుకో
లేకనే పోతరా, నచ్చనే కొడుకా, నచ్చనే కొడుకా.
వారి మా కమటో నవకా బిడ్డో నవకా బిడ్డో. ఓరయ్యా మా సింగరికి ఏడుగురు పిల్లల బిడ్డ, ఏడుగురు పిల్లలమైతే బిడ్డ వారానికి ఒక్కసారి వంతుకొస్తాడు. వంతుకు వచ్చినాడు బిడ్డ అద్దపెట్టే కళ్ళు ఫుల్ బాటిలు బిడ్డ పొట్ట నిండా పెడితేనే మా సింగడు మాతో ఉంటాడు.
అవే ఓ ఎరకలవా,
అదే
లేకపోతే వారం రోజుల దాకా భారత్ బంద్ బంద్.
అవే ఓ ఎరకలవా, నేను ఒకటి అడిగితే చెప్తావా?
ఏమది చెప్పు.
నేను ఒక్క పెళ్ళం చేసుకొని అది అనుభవిస్తేనే నేను తిరుగుతున్నా దేశాలు పెట్టుకొని బాధకు.
ఏ బాధకు?
ఏడు పిల్లల పడుతుంది మీరు మీ ఆనంద పోలు ఎట్లా తట్టుకుంటున్నాడు?
అరే ఈగ్రమని ఉండాలి, ఈ పని కట్టుకుండాలి బిడ్డ.
గట్ల చెప్పు మరి. ఆ,
మా ఎట్లుందంటే ఏడుగురు పిల్లలు, ఏడుగురు పిల్లలకి 21 పిల్ల, 21 పిల్లనిగో ఇంత పూర్తి చేస్తాం.
ఆ, 21 పిల్ల ఆ డ్యూటీ మంచిగా చేస్తూ. ఆ,
గీత పూర్తి చేసి గిసోడు గిన్నె ఇచ్చినామనుకో, నీ అసలు వచ్చిండ్రు బోల్రా బోలబ్బల మోతుకొని బోల మొక్కలు రెండు కావాలనుకుంటే 500 దాకా ఇచ్చే తగ్గిన పెడవాడు.
ఆ, ఆ. ఇజ్జత్ కదా లేకుండా 11 అంతా తీసుకుని చేసే గట్టిగా.
నీ తడ లేకపోతే, నీ తడ లేకపోతే
ఇవాళ పొద్దుగాల నా పొద్దుగాల పొద్దుగాల ఒకడు వచ్చిండే, అడ్డం పొట్టు పెట్టుకుండు, పొడుగు నామలు పెట్టుకుండు వచ్చిండంటే
ఆ, ఆడికి ఎరక చెప్పింది ఇక.
అదిరింది కానీ పెళ్ళాం దొరకదని చెప్పి.
వచ్చేదాకా పోలేదే.
సరే సరే బిడ్డ.
ఎరక చెప్పింది.
అరే వారి అదొకటి బిడ్డ.
ఆ,
నేను అద్దబిడ్డ కలుసుకున్నాను ఇప్పుడు వారం వారం రోజుల దాకా నా సింగడు కడుపు నిండా అన్నం పెడితే నాతో మాట్లాడదు బిడ్డ.
ఆ, ఆ,
వారి లేకపోతే నా వారం రోజుల దాకా నాతో మాట్లాడు వారి.
ఆమె మరి రాకపోతే ఎట్లనే నీ రాకపోతే చెప్పండి.
అరే మా సింగర్ ఎంత మంచిగా చూసుకుంటే మాకంత చల్లగా ఉంటది.
ఆ, ఆ,
అట్లనా?
అట్లా కాకపోతే 21 పిల్ల 21 నాలుగు బాధలు పోతారు.
అవు.
మేమున్న ఏడుగురం, ఏడుగురం ఏడు బాధలు పోతాం. శివుడికి వస్తుంది ఊరంతా అవసరం ఉండదా
ఉంటది.
ఉంటది ఉంటది.
బిడ్డ?
పంచ పడతారు, పచ్చ పడుతుంది.
సన్న సన్న బియ్యం బిర్యానీ వచ్చిందనుకో మేము తింటాం. ఇక దొడ్డుది పాసిపోయింది వచ్చిందనుకో నీ ఎవరి అసలు పిసగుడ్డోళ్ళకి వేసి నడుపుతాం.
అంటే
ఏయ్,
అరే కాదురా, కుక్కల కన్నా గాడిద కుక్కలకు
అంటే అడక తిన్న వాళ్ళకి అవరా అయ్యా
అంటే ఇప్పుడు అక్క తిన్నోనికి 66 కూరలు అనుకున్నాను ఒక కూర అంటున్నావు నువ్వు.
నీకేముంటుందిరా, నీకు గదే కారం రొట్టె.
గదే అంటున్నా సంసారం.
మరి
అయ్యా మీరేనా పోయి అడక తిన్న కొడుక.
అవే ఎరకల్లానా?
అమ్మవారు పోసమ్మ
ఏ
కొడుక ఏమి అయ్యా పట్టారా?
ఒరే, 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 చిటికెడు పసుపు, కొద్దిగా నూనె, మూడు సల బియ్యం, సవర మేక కట్టబడి ఎక్కడిగా ఎరకాలే. అయ్య ఎరక చెప్పావటరా. ఎరకమి చెప్పాలే ఓరి బాలుడా, చిన్ని బాలుడా.
అరే, ఎరకమి చెప్పాలే ఓరి బాలుడా, చిన్ని బాలుడా.
ఎరకమి చెప్పాలే ఓరి బాలుడా, చిన్ని బాలుడా.
ఎరకమి చెప్పాలే ఓరి బాలుడా, చిన్ని బాలుడా.
చేతుల వన్నము చాలా ఉన్నది, చాలా ఉన్నది.
చేతుల వన్నము చాలా ఉన్నది, చాలా ఉన్నది.
నిండగా నూరేళ్ళు అవుతున్నది, అవుతున్నది.
నిండుగా నూరేళ్ళు అవుతున్నది, అవుతున్నది.
ఇద్దరు పిల్లల ఈడ ఉన్నది, ఈడ ఉన్నది.
అయ్యో, ఇద్దరు పిల్లల ఈడ ఉన్నది, ఈడ ఉన్నది.
పడమటి దొంగలు పక్కనున్నారు, పక్కనున్నారు.
పడమటి దొంగలు పక్కనున్నారు, పక్కనున్నారు.
తూర్పు దొంగలు దాగి ఉన్నారు, దండిగా ఉన్నారు.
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 పడమటి దొంగలు పక్కనున్నారు, పక్కనున్నారు.
పడమటి దొంగలు పక్కనున్నారు, పక్కనున్నారు.
ఇవి ఎవరి మాయలున్నాయి, మబ్బులున్నాయి.
ఇవి ఎవరి మాయలున్నాయి, మబ్బులున్నాయి.
పోషమ్మ మాయలున్నాయి, మబ్బులున్నాయి.
పోషమ్మ మాయలు, మాయలున్నాయి, మబ్బులున్నాయి.
పోషమ్మ తల్లి మాయలున్నాయి, మబ్బులున్నాయి.
పోషమ్మ తల్లి మాయలున్నాయి, మబ్బులున్నాయి.
తూర్పు దొంగలు దాగి ఉన్నారు, దండిగా ఉన్నారు.
ఇండియా దొంగలు బారమ చుట్టూ, బారమ చుట్టూ.
ఇండియా దొంగలు బారమ చుట్టూ, బారమ చుట్టూ.
ఇండియా దొంగలు బారమ చుట్టూ, బారమ చుట్టూ.
ఓరయ్యా, వచ్చినాయిరో రయ్యా, వచ్చినాయిరో రయ్యా.
వచ్చినే, వచ్చినే, నీ బుట్టికా వెళ్ళు, నీ బుట్టికో దండం, నీకో దండమే అవ్వ.
బిడ్డ, చూస్తే ఏర్పడకుండా ఉండే కథ నేను మాయం చేసి.
మరి మనం పెట్టేది ఉందా అదే?
బిడ్డ, పెట్టేది ఉన్న తర్వాత చెప్తా కానీ.
నాకు ఎప్పటికప్పుడే సుట్టిగా సుట్టిగా పోయి ప్యాకెట్ ప్యాకెట్.
రెండు, మూడు, నాలుగు. నాలుగైంది.
ఏం దొబ్బిరా బీరే బాని?
బంద్ చేయి.